రేపు మా ఇంటికి పోదాం, రెడీగా ఉండు.
నేను రాను.
ఎప్పుడు అడిగినా రానంటావేంది, మా ఇంటికి ఎందుకు రావు?
ఎందుకు రావంటే ఏం చెప్పాలి నీకు? నువ్వు ఒక షాపింగ్ మాల్ పోతావు. షాపింగ్ మాల్ పోయిన తర్వాత అక్కడ నువ్వు ఒక చీర సెలెక్ట్ చేసుకుంటావు. చీర సెలెక్ట్ చేసిన తర్వాత ఆ షాప్ వాడు ఏమంటాడు? మేడం ఇది నెంబర్ 1 శారీ మేడం, ఇది చాలా మంచి శారీ మేడం, ఇలాంటి శారీ మీకు ఎక్కడ దొరకదు మేడం, బ్రాండెడ్ శారీ అని దానికి ఒక 100 రకాలుగా ఏదో చెప్పి అది నీకు అంటగడతాడు. అంటగట్టిన తర్వాత నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని వాష్ చేస్తావు. వాష్ చేసిన వారం రోజులకి దాని కలర్ పోతుంది, ఇంకేదో అవుతుంది, ఇంకో అవుతుంది. అప్పుడు నువ్వు ఏం చేస్తావు?
ఆ చీర తీసుకుపోయి షాప్ అని మొక్కం మీద వేసి ఏం చీర ఇచ్చినావని తిట్టొస్తా. ఇంకొకసారి ఆ షాప్ కూడా పోను.
నాది same feeling.
Fast and furious లెక్క ఉన్నది నా లైఫ్.